అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం బద్దెన గారిచే రచించబడిన సుమతీ శతకంలోని 21 నుండి 25 పద్యాలను భావములతో సహా వివరించుకోబోతున్నాం. మరి గత వీడియోలలో 1 నుండి 20 పద్యాలను భావములతో సహా వివరించుకోవడం జరిగింది. మరి 21వ పద్యాన్ని చూసినట్లయితే, ఒక యూరికి నొక కరణము నొక తీర్పరి అయినగాక నొగిదరు చైనన్ గక వికలుగాకయుండునే సకలంబును గొట్టుపడక సహజము సుమతి. దీని భావం, ఒక గ్రామమునకు ఒక కరణమును ఒక న్యాయాధికారియును గాక క్రమముగా ఎక్కువ మందియున్నచో పనులన్నీయూ చెడిపోయి చెల్లాచెదురుగాకయుండునా ఉండవు. 22వ పద్యాన్ని చూసినట్లయితే, ఒల్లని సతి నొల్లని పతి నొల్లని చెలికాని విడువ నొల్లని వాడే గొల్లండుగాక ధరలో గొల్లండును గొల్లడౌనే గుణమున సుమతి. దీని భావం, ఇష్టపడని భార్యను, విశ్వాసము లేని యజమానిని, ఇష్టపడని స్నేహితుని విడుచుటకిష్టపడని వాడే గొల్ల కాని ఆ కులమందు పుట్టిన మాత్రమున గొల్ల కాదు. 23వ పద్యాన్ని చూసినట్లయితే, ఓడల బండ్లును వచ్చును ఓడలు నా బండ్ల మీద నొప్పుగా వచ్చున్ ఓడలు బండ్లును వలెనే వాడంబడు గలిమిలేమి వసుధను సుమతి. దీని భావం, ఓడల మీద బండ్లును బండ్ల మీద ఓడలును వచ్చును. ఇట్లే ఐశ్వర్యము వెంట దారిద్ర్యమును, దారిద్ర్యము వెంట ఐశ్వర్యమును వచ్చును. 24వ పద్యాన్ని చూసినట్లయితే ఇది చాలా ప్రసిద్ధి చెందినటువంటి పద్యం. కనకపు సింహాసనమున సునకము గూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొనరగబట్టము గట్టిన వెనకటి గుణమేలమాను వినురా సుమతి. దీని భావం, బంగారపు గద్దెయందు కుక్కను కూర్చొండజేసి మంచి ముహూర్తాన పట్టాభిషేకము చేసినను దానికి సహజమైన ఎల్పగుణము మానదు. అట్లే నీచుడైన వానిని ఎంత గౌరవించినను వాని నీచగుణము వదలడు.
25వ పద్యాన్ని చూసినట్లయితే, కప్పకు నొరగాలైనను నప్పమునకు రోగమైన సతి తులువైనన్ ముప్పున దరిద్రుడైనను తప్పదు మరి దుఃఖమగుట తథ్యము సుమతి. దీని భావం, కప్పకు కుంటికాలైనను పాముకు రోగమైనను భార్య చెడ్డదైనను ముసలితనమున దరిద్రము వచ్చినను తప్పకుండా దుఃఖము కలుగును.